హలో అమ్మా.
ఆ, నేను చేశాను మరి నువ్వు చేసావని.
ఉమ్,
మరి మా నాన్న నువ్వు ఎత్తలేదు.
అదేలే, బియ్యం కడుగు పెడుతున్నాను స్టవ్ మీద, అందుకని ఎత్తలేదు.
ఆ, అవునా?
ఉమ్.
లేట్ అయింది.
బయటికి వెళ్ళి ఇప్పుడు వచ్చాను.
ఆహా, ఏమ్మా?
మామూలుగానే అది వరలక్ష్మి వ్రతం అయిపోయింది కదా, దేవుని తీసేసి ఆ ఆకులు అవి పాడేయడానికి వెళ్ళాము.
వెళ్ళారా? ఆహా.
ఏం చేస్తున్నా?
ఏం చేస్తుందమ్మా చెప్పే.
ఇంకేం లేదు, పొద్దునుంచి చేయలేదని చేశాను.
నేను గుర్తు చేస్తున్నానమ్మా నేనా? చెప్పమ్మా చెప్పమ్మా.
నరసాపురం వస్తున్నాను.
ఎప్పుడమ్మా?
సోమవారం. మా ఆయనకి నాకు గొడవ అయింది, వెళ్ళిపో అంటున్నాడు మా ఆయన.
అదేంటమ్మా అలా మాట్లాడతావు చిరాకుగాను?
చిరాగ్గా కాదు, వెళ్ళిపో ఇంక నువ్వు, నీకు ఎక్స్ట్రా ఎక్కువ
అలాగా ఉంటే రావద్దులే.
లేదు. మరి మా ఆయన అయితే నువ్వు ఉండొద్దు వెళ్ళిపో అంటున్నాడు మా ఆయన.
ఏ, అలాగే ఎందుకంటారో నీకు చేస్తున్నాను అలా కంగారు పెట్టి కంగారు వచ్చేది కొడుకు కూడా వచ్చేస్తుందా?
కంగారేం వద్దులే, వచ్చేస్తాను నేను.
అదేంటమ్మా అలాగా ఎంచుకుంటున్నారా?
వచ్చేస్తాను.
ఏమీ లేదు, ఏమీ లేదు. యా అమ్మ అన్నయ్య చెప్పిన పెద్ద అన్నయ్యకి.
ఎందుకు వద్దు?
అలాగే ఎందుకు వస్తావమ్మా, అలా రావు.
సరే రావద్దంటే ఇక్కడ ఉండిపోతాను, ఆయన ఊరు వెళ్ళిపోతాడు.
అదేంటమ్మా అలాగా అనుకోమ్మా,
ఉమ్.
అలాగా అనుకో. మరి టెన్షన్ వచ్చేద్దాం మీ ఇద్దరు ఆనందంగా లేకపోతే చచ్చిపోతాను నేను. ఇంకా అసలు నేను బతకను.
ఎందుకు మాటలన్నీ?
వద్దు బాబా, అలా అనకమ్మ కల్లో కూడానే.
సరే అయితే.
ఒకసారి చారు పెట్టినావు.
సరే వస్తున్నాను మరి సోమవారం అయితే. మా ఆయన వెళ్ళు మీ ఇంటికి వెళ్ళిపో అంటున్నాడు.
నువ్వు రమ్మంటే వెళ్ళమంటే ఇష్టం ఇష్టం మీద రాకొద్దన్నావు.
లే,
ఏమనుకుంటున్నాం మా సంసారం అది, పిల్లలు సంసారం స్కూళ్ళు ఎందుకు అలాగమ్మా? తప్పు. మొగుడు ఏంటంటే అన్నాక అన్ని సర్దుకోవాలి.
అమ్మాయి వచ్చి జాయిన్ అయ్యిందంట.
ఊరుకో, అలాంటి ఆయన కాదు, అలాగమ్మా పొడి రాకుంటా.
కాదే విను, జాయిన్ అయ్యిందంట.
అవుతే అవుతారు, బోడు మంది అవుతారు.
ఆ అమ్మాయి అందంగా ఉంటుంది, నువ్వు అందంగా ఉండవు అంటున్నాడు మా ఆయన.
అలాగంటారు, అలాగని సత్యం కాదు.
నిజంగా అమ్మా,
అయ్యి బాబు అలాగే అంటే బాబు నా మీద ఒట్టిగానే.
నువ్వు నమ్మకపోతే నేను ఏం చేయలేను, ఆయన అలాగే అంటున్నాడు.
ఆయన అలాగ అనరు. ఈ అలాగే అసలు అనుకోకూడదు కూడా అమ్మా, అనుకో. అలా
మా కాంట అడుగు నువ్వు,
నేను అడుగుతాను ఇయ్యి.
అడుగు నువ్వు. ఆ పిల్ల, ఆ అమ్మాయి ఇంచక్క కారు వేసుకుని వస్తుంది.
కాకపోతే అద్దెకి తీసుకుని తిరగండి కాసేపు.
వాడే కావాలనుకుంది.
లే లే, ఆ పిల్ల అంత అందంగా ఉంటుందంట, నేను అలా అందంగా ఉండనంట.
అసలు అది కల్లో కూడా అంటే బాబా అలాగా తట్టుకోలేదు.
కాంటే అడుగు అడుగు.
అడుగుతాను అసలు సతీష్ బాబు అలాంటి వాడు కాదు, నేను నమ్మను కూడా.
నేనైతే సోమవారం వచ్చేస్తున్నానమ్మా పిల్లల్ని తీసుకుని.
చాలా రా వస్తే ఇద్దరు సరిష్టం మీద రండి.
లేదు, మా ఆయన వెళ్ళిపో నువ్వు అనేసి అంటున్నాడు.
అది ఓకే అలాగనుకో.
ఏమండి ఏమండి
ఓయ్
ఊరు వెళ్తారన్నా కదా, వెళ్ళలేదా?
వెళ్ళలేదు. ఇదిగో మా ఆయనకి కోపం వచ్చింది నా మీద.
ఏ ఏ కోపం
నిజమమ్మా.
ఆ,
ఏంటి
చెప్పు, సెలవులు ఇచ్చారు కదని చెప్పు.
నువ్వు అన్నావా లేదా?
నేనేమనలేదు.
మీ ఆఫీస్లో ఒక అమ్మాయి జాయిన్ అయ్యింది, ఆ పిల్ల బాగుంది నేను బాగాలేదు అని అన్నావా లేదా?
అస్సలు అలాగ అనరు.
చెప్పు.
నువ్వు కావాలని అంటున్నావు ఆయన్ని రెచ్చగొడుతున్నా మొగోళ్ళు అలాగా. ఏం పోనీ ఏంటి ఇలా తయారైపోయింది.
సరే మాట్లాడు.
సరే నువ్వు చెప్పు, మనకు గొడవ అయిందా లేదా?
గొడవ కాదు.
వెళ్ళిపోతున్నానా లేదా మా ఇంటికి నేను?
ఊరు వెళ్తున్నావులే, పిల్లలకి సెలవులు ఇచ్చారని.
నే
అది నా బాబు బంగారు, నా అల్లుడు బాబు బంగారం.
పిల్లలు సెలవు ఇచ్చారని వెళ్తున్నానా, నీ మీద కోపం వచ్చిందని వెళ్తున్నానా? నువ్వు నిజం అమ్మ, నువ్వు ఫీల్ అవుతావని అలా చెప్తున్నారు మా ఆయన.
అస్సలు అది జరగదు.
ఇప్పుడు దీనికి వేసేసి
అలాగే ఏం చెప్పరు. నా బంగారు కొండ ఆయన.
ఏంటి చెప్పండి మీరు.
అసలు అలా అన్నాడంటే సేమ్ కూడా తుమ్మదు. అలాగంటే
చేమ తుమ్మదా?
నువ్వు వదలవు బాబా.
అస్సలు
ఏడుస్తుందేమో.
అలాగే అనరమ్మాయి నా బాబాయ్, నా గుండె గుండె అయిపోయింది బాబాయ్, అలాగన్నావు.
మంచిలు తాగాను. అలాంటివి చేయకు, ఏం చేయకు, ఏమనకు.
ఏం లేదే అమ్మ జ్యోతి పాలైపోనే.
సరే నేను సోమవారం వచ్చేస్తున్నానమ్మా.
వస్తే రెండమ్మా, వద్దమ్మా, మీరు వద్దని ఛాలెంజ్ వద్దమ్మా.
మా ఆయన వదిలేసి, మా ఆయన రాడు, నేనే వస్తాను.
ఆయన తర్వాత వస్తారు, నేను తీసుకెళ్తాను, నువ్వురా.
లేదు నేనే వస్తున్నాను, ఆయన రాడంట మన ఇంటికి.
ఇంటికి రాడు. నా మీద నా బిడ్డ కోపం ఉండదు. నేను బతుకున్నంతకాలం నా మీద కోపపడరు, కోపం ఉండదు కూడా. నా బంగారు కొండ. నాకు ఏనాడో నేను అదృష్టవంతురాలమ్మా, ఎంత మంచి చేసుకున్నాను, నా అల్లుడు ఎంత మంచోడు దొరికాడు. అసలు నెలనాటి వెళ్ళొస్తాడు ఏంటని ఎంత ఏడ్చేదాన్ని, ఎంత టెన్షన్ పడేదాన్ని.
అమ్మ నాకు భయం వేస్తుంది.
ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటున్నాను నేను నా అల్లుడు గురించి.
అదేలే.
నువ్వు బాగోపోతే అన్నయ్య కూడా కుదిరించకపోదునే బాబా. ఎంత బాగానే అనుకుంటాను. నువ్వు బంగారం ఒక ఎత్తు, ఆయన ఒక ఎత్తు. బంగారం అన్నా రాగముక్కు కలుగుతుందేమో కానీ నా అల్లుళ్ళు అది కూడా కలదు.
అంత నమ్మకం
సరే అయితే. ఇంకేంటి?
ఇంకేమీ లేదమ్మా. చంద్ర.
నేను అమ్మతో ఫోన్ మాట్లాడడం అయిపోయిన తర్వాత మళ్ళీ మా చిన్నన్నయ్య వాళ్ళు ఫోన్ చేశారండి. ఇంకా చిన్నన్నయ్యతో అయితే మాట్లాడుతున్నాను. మా వారైతే ఊరు వెళ్ళిపోతున్నారు. సో అందుకనేసి తనైతే బట్టలు ఇస్త్రీ చేసుకుంటున్నారు. మేము మామూలుగా ఇస్త్రీ చేయడానికి చాలా టైం పడుతుందండి. కానీ మేము 1 ఇయర్ నుంచి AGARO Royal Steam Iron box వాడుతున్నాక ఇస్త్రీ చేయడం అనేది చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఈ ఐరన్ బాక్స్ 2000 వాట్స్ పవర్ ఉండడం వల్ల వేడెక్కడానికి టైం ఎక్కువ పట్టదండి. అండ్ బట్టల మీద కూడా ఇది చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. ముఖ్యంగా దీనిలో మనకి పెద్ద వాటర్ ట్యాంక్ ఉండడం వల్ల పదే పదే మనం నీళ్లు నింపాల్సిన పని ఉండట్లేదు. ఒక్కసారి వేస్తుంటే మనకి ఒక 2-3 జతలు బట్టలు ఇస్త్రీ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా దీనికి మనకి 360 డిగ్రీస్ స్వివెల్ కేబుల్ ఉండడం వల్ల ఎటు తిప్పినా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. సో మన డైలీ వారి పనుల్లో ఇది ఒక చిన్న హెల్ప్ లాగా అనిపిస్తుంది అనమాట. ఈ ప్రోడక్ట్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, చూడండి. మేమైతే దీన్ని రెగ్యులర్గా యూజ్ చేస్తాము. నా వ్లాగ్స్లో మీరు దీన్ని చాలాసార్లు చూసే ఉంటారు. బయట ఇస్త్రీ బట్టలకు చేయించుకుంటే ఎలా ఉంటుందో దీంతో కూడా అలాగే వస్తుందండి. ఈ AGARO Royal Steam Iron box మనకి అమెజాన్, Flipkartలో అవైలబుల్గా ఉంటుందండి. ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. మా వారైతే ఇస్త్రీ చేసుకుంటున్నారు.
ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. సో అమ్మతో మాట్లాడాను కదా, నన్ను మీరు ఎవ్వరు తిడుతూ కామెంట్లు పెట్టొద్దు, ఏంటి భవాని అమ్మని అలా భయపెట్టావు, అలా చెయ్యొచ్చా, ఇలాంటి ఫ్రాంక్లు అవి చెయ్యకు అనేసి ఎవరు కోపడొద్దండి. సరదాగా అమ్మతో అయితే నేను అలాగా మాట్లాడాను. బట్ అమ్మకి తెలిసిపోతుంది ఇది అబద్ధం చెప్తుంది అని, ఎందుకంటే నేను నవ్వుతూ మాట్లాడాను కదా, అమ్మకి అర్థమైపోయింది అది. బట్ నువ్వు సరదాగా కూడా ఇలా అనకు అనేసి అమ్మ అలా చెప్పింది అనమాట. నాకు సరదాగా అలా అనిపించింది చేద్దాము అనేసి. ఎలాగో నేను ఇప్పుడు నరసాపురం వెళ్తున్నానండి. ఇది సాటర్డే వ్లాగ్ అండి. నేను మండే నరసాపురం అయితే వెళ్తాను. ఇంకా సరే అమ్మకి డైరెక్ట్గా చెప్పేదేదో ఇలా చెప్దాము అనేసి అనుకుని అలా చేశాను అనమాట. సో మా అమ్మకి చూసారు కదండి అల్లుడి మీద ఎంత నమ్మకము అని, కూతురు మాట కన్నా అల్లుడి మీదే ఎక్కువ నమ్మకం ఉంది మా అమ్మకైతేని. ఇప్పుడైతే టైం 8:30 అవుతుందండి. మేము ఇప్పుడే దేవుణ్ణి నిన్న కలిపేసాను, పూజ అయిన తర్వాత పీటను కలిపేసాను అనమాట. ఇంకా దేవుడి దగ్గర పెట్టిన ఆకులు ఇవన్నీ ఉంటాయి కదండి పువ్వులు, వాటన్నిటిని తీసుకుని సఫిల్ కూడా మినీ లేక్ పార్క్ దగ్గర ఒక చిన్నది చెరువులా ఉంటుంది కదా, దాంట్లో అయితే వేసి వచ్చేసాము. ఇంకా తర్వాత పిల్లలు కాసేపు ఆడుకుంటామమ్మ అంటే అక్కడ పార్కులో అవి ఆడుకున్నారండి. ఇంటికి వచ్చేసరికి టైం అయితే ఇప్పుడు 8:30 అయిపోయింది. మా వారేమో నేను ఇంక నుంచి శనివారాలు టిఫినే తింటాను, భోజనం చేయను అన్నారు. ఆయనకి ఇంకా దోశలు వేస్తానండి. సో దోశల్లోకి చట్నీ కావాలి కాబట్టి వేరుశనగ గుళ్ళు అయితే వేపించాను. ఇంకా నాకు, షానుకి, మనుకి మా తమ్ముడు వచ్చాడండి. నిన్న పూజ దగ్గరికి రమ్మంటే తమ్ముడు వచ్చాడు. సో మా కోసం అయితే నేను అన్నం వండుకున్నాను. ఇంక ఇప్పుడు కూర ఏమీ వండట్లేదండి, లేట్ అయిపోయింది కదా అక్కడ నుంచి వచ్చేసరికి. అందుకనేసి దారిలో వస్తూ వస్తూ మల్కాజ్గిరిలో రోహిణి టిఫిన్ కర్రీ పాయింట్ ఉంటుంది కదండి, అక్కడ కొంచెం కూరలు ఇచ్చుకున్నాను. ఇదేమో బెండకాయ వేరుశనగ గుళ్ళు ఫ్రై అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి పప్పుచారు అనమాట. సో ఇంకా మాకు డిన్నర్లోకి కూరల కింద సరిపోతాయండి. మా వారికి అయితే టిఫిన్ వేస్తాను.
మొన్న వరలక్ష్మి వ్రతం రోజు మా తమ్ముడుని రమ్మని చెప్పాను అనమాట. ఇద్దరు తమ్ముడిని రమ్మన్నానండి. అయితే ఈయన ఒక్కడే వచ్చాడనమాట. ఇంకో నేను అన్నాను ఒక 4-5 డేస్ ఉండేలాగా రారా, ఈ పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు, నువ్వు ఉంటే ఈ పిల్లలకి కూడా బాగుంటుంది అనేసి చెప్తే ఇంకా తమ్ముడు అయితే వచ్చాడండి. కాకపోతే పాపం అండి 4-5 రోజులు ఉండేలాగా వచ్చాడు, కానీ నేనే మాత్రం ఊరు వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇంకా వాడు మండే నన్ను రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కించేసి వాడైతే వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత అయితే మేము అంత భోజనం చేస్తున్నాం. మా వారైతే మాత్రం నేను అన్నం తిన్ను, నాకు టిఫిన్ వేసి పెట్టు అన్నారు. ఇంకా మేము భోజనం చేయడం కంప్లీట్ అయిన తర్వాత మా తమ్ముడికి మా వారికి టిఫిన్ అయితే వేసి పెడతానండి. ఇంకా భవానీ చెవులీలు పెట్టుకోలేదు, అలా బోస్ చెవులతో ఉండకూడదు అని మీరు కామెంట్ చేస్తారు. నిన్న ఏమైందంటే వరలక్ష్మి వ్రతం రోజు ఈ ఇయర్ రింగ్స్ తీసి వేరే ఇయర్ రింగ్స్ పెట్టుకుంటున్నానండి. అంటే హారం మీదకి నా గోల్డ్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటుంటే సరిగ్గా కనపడట్లేదు, అందుకనేసి నేను రోల్డ్ గోల్డ్ వేరే ఇయర్ రింగ్స్ పెట్టుకుంటున్నాను. ఏమైందంటే చేతికి ఉంగరం ఉంటుంది కదండి, ఆ ఉంగరం కొంచెం లూజ్ ఉంటుంది కదా, అంటే మనకి ఫింగర్ మొత్తం టైట్గా అతుక్కుపోదు కదా, వెనకాల రింగు పైకి లెగుస్తూ ఉంటుంది కదా, అలా జడ వేసుకుంటున్నానండి. ఆ రింగులోకి చెవిలి దూరిపోయి చెవి గట్టిగా సాగిపోయిందండి. అసలే ఆ చెవి సగం సాగిపోయింది కదా, ఇంకా మొత్తము చాలా గట్టిగా రింగులోకి చెవి పైదంతా దుద్దంతా దూరిపోయి నేను దువ్వంతా చెయ్యి ఇలా అన్నానేమో చాలా గట్టిగా చెవి ఇంకా సాగిపోయినట్టుగా నొప్పి చేసేసిందండి. ఇంకా అందుకనేసి నేను నిన్న నైటే ఇయర్ రింగ్స్ అయితే తీసేసాను అనమాట. ఒక 2 డేస్ దాన్ని చెవిని అలా వదిలేసాను అనుకో, ఆ నొప్పి అది తగ్గుతుంది. ప్లస్ మరీ ఎక్కువగా సాగిపోయింది కదా, సో మ్యాక్సిమం కొంచెం కొంచెంగా ఇయర్ రింగ్స్ని అవాయిడ్ చేద్దాము అప్పుడప్పుడు అన్నట్టు అనిపించింది. బట్ ఇయర్ రింగ్స్ లేకపోతే నా ముఖాన్ని నేనే చూసుకోలేనులేండి, ఎందుకంటే అస్సలు బాగోదు. పోనీ ఆ స్టిచెస్ వేయించుకుందాము అంటే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా స్టోర్ విజిట్లకి వెళ్ళే ఛాన్స్ వస్తుంది కదండి. మళ్ళీ ఇప్పుడు నేను అది చేయించుకుంటే 1 మంత్ ఎటు వెళ్ళలేను, వచ్చిన అవకాశాలు జారిపోతాయేమో అనేసి కొంతకాలం వెయిట్ చేద్దాము, ఇంకొక చెవి బాగానే ఉంది కదా, సో ఇది కూడా కొంతకాలం మేనేజ్ చేసామనుకో ఒక 1 ఇయర్ తర్వాత ఏ పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పుడు చేయించుకుందాము, ఇప్పుడు కంగారు ఏముంది అనేసి అలా పోస్ట్ పోన్ అయితే చేస్తూ వస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి నేనైతే ఒక పక్కన సామాన్లు సర్దుతూ మరో పక్కన మా వారికి చట్నీకి అయితే రెడీ చేసేసాను కదా, ఇంకా దోశలు వేద్దాము అనేసి స్టవ్ పైన అయితే క్యాస్టర్ అనేది దోశ పెనం అయితే పెట్టానండి. ఇంక ఈ పక్కన సామాన్లన్నీ సర్దేశాను. సర్దేసి ఇప్పుడైతే నేను చట్నీకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. నిన్న బూరెలు అయితే వేద్దామనేసి మినపప్పు అయితే నానబెట్టాను, చాలా పిండి మిగిలిపోయింది అని చెప్పాను కదండి. సో ఆ పిండితోనే మేము మార్నింగ్ అయితే దోశలు వేసుకున్నాము. ఇప్పుడు నైట్ కూడా మా హస్బెండ్కి ఆ దోశల పిండితోనే వేస్తున్నాను అనమాట. అయితే మరి రీజన్ ఏంటో నాకు తెలియదు కానీ దోశలు ఎంత వేసినా ఒక 10 దోశలు 20 దోశలు ఎన్ని దోశలు వేయండి అన్ని దోశలు అస్సలు ఊడి రాలేదు, ఉప్మాలాగా వచ్చినాయండి. ఇంకా అసలు దీంతో అవ్వదు బాబా అనేసి ఇప్పుడు నేను పెద్ద పెద్దగా అయితే వేసేసాను. లావు లావుగా చిన్న చిన్న ఊతప్పంలాగా తింటారులే మా వారు అని ఇప్పుడు పెద్ద పెద్దగా వేసాను అనమాట. మరి రీజన్ ఏంటో తెలీదు, బియ్యం పిండి తక్కువైందేమని ఇంకా బియ్యం పిండి వేసాను, ఉప్మా ఇడ్లీ రవ్వ వేసాను, ఏది వేసినా కూడా ఇంకా అసలు దోశలు ఊడైతే రాలేదు. కాకపోతే పొడుం పొడుంగా వచ్చినాయి కదండి, అవి మాత్రం అసలు దోశ ఇంత టేస్టీగా ఉంటుందా అన్నట్టుగా అంత టేస్టీగా వచ్చింది. బట్ దోశ మాత్రం దోశ పెనం నుంచి ఊడు రావట్లేదు అనమాట. ఇంక ఇదిగోండి నేనైతే టిఫిన్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది, మా వారికి ఇచ్చేసాను. టిఫిన్లు తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను మా చిన్నన్నయ్య ఫోన్ చేస్తే చాలా చాలాసేపు మాట్లాడానండి. ఇంక ఇప్పుడైతే ఇంకో సామాన్లు తోముతున్నాను అనమాట. అమ్మతో ఇందాక ఫోన్లో మాట్లాడింది చూసి మీ అందరికీ నా మీద కోపం వచ్చి ఉంటుందండి. అమ్మ అయితే బాగానే ఉంది, ఎందుకంటే అమ్మకి తెలిసిపోద్ది నేను ఏదైనా బాధ వచ్చిందనుకోండి నేను అంత నవ్వుతూ కూల్గా మాట్లాడను, ఎక్కి ఎక్కి ఏడుస్తూ మాట్లాడతాను. సో నేను కొంచెం నవ్వుతూనే మాట్లాడాను కాబట్టి అమ్మ ఏం కంగారు పడలేదు. ఎలాగో ఊరు వెళ్తున్నాను కదా, సర్ప్రైజ్గా వెళ్దాం అనుకున్నాను, మన నోట్లో ఆగదు కదా, సరే నార్మల్గా చెప్పేసి ఇదేదో కొంచెం అమ్మతో ఎలాగ ఫ్రాంక్ కింద సరదాగా చేద్దాం అన్నట్టుగా అలా చేశాను. సో మీరు కోపం తెచ్చుకుని నన్ను తిట్టేసి ఇలా కామెంట్లు అయితే పెట్టకండి, నాకు భయం వేస్తుంది. కామెంట్ సెక్షన్ ఆన్లో ఉంచినా ఆఫ్లో ఉంచినా అని అనుకుంటున్నాను. సో మండే వెళ్దామనేసి అనుకుంటున్నానండి ఊరు. టికెట్స్ దొరికితే కనుక మండే వెళ్తాను, లేదు అంటే మరి ఏ మంగళవారం వెళ్తానో నాకైతే ఇంకా తెలీదు. టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయిన దాన్ని బట్టి వెళ్ళేది లేనిది అన్నది తెలుస్తుంది. మ్యాక్సిమం ఒక 2 డేస్కైనా వెళ్తానండి, ఎందుకంటే పిల్లలకి ఫ్రైడే వరకు స్కూల్స్ అయితే సెలవులు ఇచ్చారు. సో ఇక్కడ ఉండి ఏం చేస్తాను చెప్పండి.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకైతే మేము పడుకుంటున్నాము. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.